సంవత్సరాల క్రితం సోనియమ్మ గారు మరి ఉత్తర రాష్ట్ర తెలంగాణ సమితికి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గడ్డం నర్సారెడ్డికి తో పాటు ఇంకా ముగ్గురికి నేను నామినేటెడ్ పదవులు ఎమ్మెల్సీ పదవి గడ్డం నర్సారెడ్డికి ఇస్తాని ఆమె ఒక సంతకం చేయడం జరిగింది. మరి ఆమె ఆదేశాల మేరకు ఇంతియాజ్ కూడా సంతకం కూడా చేయడం జరిగింది. మరి మేము ఢిల్లీ కూడా పోయినాం, దీపక్ సింగ్ గారు కూడా చూపించినాం అవన్నీ. దీపక్ సింగ్ గారు మహేష్ గౌడ్ గారికి రాసిండ్రు. మరి అట్లా హైదరాబాద్కి నాలుగు సార్లు పోయినాము. అన్న మాకు బాధంతా సోనియమ్మ రాసిచ్చినది, సంతకం ఉంది, లెటర్ ఉంది. ఢిల్లీ నుండి కూడా మేము పోయి వచ్చినట్టు కూడా ఢిల్లీ నుండి కూడా లెటర్ వచ్చింది, నీకు వచ్చింది, మాకు వచ్చింది. మరి ఏందన్నా ఈ విషయం అంటే అట్లా నాలుగు సార్లు పోతే చూద్దాం చూద్దాం సీనియర్ మోస్టులు ఉన్నారు ఇంకా అని చెప్పుకుంటా పంపించిండు. మరి నేను మొన్న శనివారం నాడు నేను లేను, కరీంనగర్ పోయినా. మరి అది మన గడ్డం నర్సారెడ్డి మా రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ గౌడ్ దగ్గరికి గాంధీ భవన్కి వెళ్తే అది చూయిస్తే సోనియమ్మ చాలా ఇస్తుంది, చాలా లెటర్లు వస్తాయి, ఇవన్నీ పట్టించుకునే దాత మా దగ్గర ఇప్పుడు లేదు అని అహంకారంతో మాట్లాడిన మహేష్ గౌడ్ ఇలా నీకు పీసీసీ పదవి వచ్చిందంటే ప్రజల్ని లెక్క చేయకుండా ఉంటున్నావు. ఒక సోనియమ్మ దీపక్ సింగ్ గారు కూడా నీకు లెటర్ రాసి ఇచ్చిన ఆ లెటర్లను కూడా పక్కన పెట్టినావు. మరి మా అధ్యక్షుడు సీఎం అపాయింట్మెంట్ అన్న ఇప్పి అంటే సీఎం ఎవరు, నాకు ఎవరితో ఏ పని లేదు, నేను ఇప్పుడు ఎవరికి ఇవ్వదలుచుకోలేను అని చెప్పేసి ఆ ఇచ్చిన లెటర్ చూపిస్తే ఇసిరి పాడేయడము పాడేయడము ఆయన ఎంత అహంకారంతో విర్రవీగుతున్నారు మహేష్ గౌడ్. ఖబర్దార్, మేము అనుకుంటే నిజామాబాద్ నువ్వు వచ్చినప్పుడు నాలుగు వేల మంది మహిళలతో నేను నిజామాబాద్ అడ్డుకోవడం కూడా ఖాయం. నువ్వు పదవి ఇయ్యకపోయినా సరే ఒక మర్యాదపూర్వకంగా కూడా మాట్లాడలేవు. అహంకారంతో నెత్తికెక్కింది నీకు. నీ అహంకారం అనేది మేము ఎలా మహిళా శక్తి అంటే ఏందో చూపిస్తాము. పదవులు వస్తాయి పోతాయి, నీ ఉన్న పదవికి విర్రవీగి మాట్లాడుతున్నావు చూడు, దానికి తగిన బుద్ధి మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా చెప్తున్నాము. మాకు కాంగ్రెస్ పార్టీలో మీద ఎవరి మీద కోపం లేదు. మహేష్ గౌడ్ ఒక చిన్న చూపు చూసి ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఒక సోనియమ్మ ఇచ్చిన లెటరు కించపరిచి కింద వాడేమో చాలా దారుణం కూడా. దీపా సింగ్ మేడంతో కూడా ఆమె డైరెక్ట్ మా మా ముందర ఢిల్లీలో కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పెట్టినా కానీ లెక్క చేయకుండా మరి ఇట్లా డబ్బులకు అమ్ముడు పోతుండ్రా, డబ్బులు తీసుకొని పదవులు ఇస్తున్నారా? మరి ఆ ఆ విషయం మాకు చెప్తే మేము కూడా డబ్బులు ఇచ్చి ఆ పదవి అధ్యక్షుడు తీసుకుంటుండే కావచ్చు. మరి నువ్వు డబ్బులు ఈడ మీ అరుణ్ జ్యోతి మేడం ఉందని చెప్పేసి నువ్వు అడగకుండా ఆయన పదవి ఇవ్వకపోవడం కూడా కరెక్ట్ కాదు. నువ్వు డబ్బులు ఆశించి కూడా పోస్టులు ఇస్తున్న వాళ్ళు కూడా మా దగ్గర కూడా ఇంటిమేషన్ ఉంది. అది ఎప్పుడో త్వరలోనే బయట పడుతుంది. బయట పడ్డనాడు నేను అడ్డుకోవడం కూడా ఈ ఉత్తర తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం.